మిధున రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. మిధున రాశి వారికి మాత్రం మనం పరిశీలించినట్లయితే వీరు కొంతవరకు వీరి ఒక ఫ్యామిలీ గురించి, అలాగే వీళ్ళ కంఫర్ట్స్ గురించి, వీళ్ళ వెహికల్స్ గురించి, దీంతో పాటు వీళ్ళ ఒక ఆరోగ్యం గురించి, కోర్టు కేసుల గురించి, ఆస్తిపాస్తులు ఇలాంటి వాటి గురించి జాగ్రత్తలు వహించాలి. ముఖ్యంగా వీళ్ళకి ఏమవుతుంటుందంటే తల్లిగారి వైపు వచ్చే ఆస్తిపాస్తుల గురించి కొంత వీరు ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. అందుకని ఏంటంటే వీటి గురించి ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. అలాగే కొంచెం గొడవలు అవుతూ ఉంటాయి, లేకపోతే లిటిగేషన్స్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో వారం మొదలవటమే లిటిగేషన్స్, కోర్టు కేసులు, ప్రాపర్టీ మ్యాటర్సు, తర్వాత గొడవలు, మీకు ఇందాక చెప్పినట్టు ఆరోగ్యము, ఇలాంటి వాటితోటి స్టార్ట్ అవుతుంది. కొంతవరకు రుణాలు తీసుకునే ప్రయత్నం కూడా ఈ రాశివారు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇదే మీకు కొంత కంటిన్యూ అవుతోందండి. అలాగే ఇది కొంచెం కంటిన్యూ అయ్యి ఆల్మోస్ట్ మీకు 31వ తారీఖు వచ్చే వరకు కూడా పెద్ద మార్పు అనేది ఏమీ కూడా కనిపించట్లేదు. అంటే మార్పు లేకపోవడం అంటే ఏంటి అని అంటే పనులన్నీ అవుతూ ఉంటాయి కానీ చాలా నెమ్మదిగా పూర్తవుతూ ఉంటాయి, అనుకున్నంత ఫాస్ట్గా మీకు పనులు పూర్తి కావు. రెండోది ఏంటంటే పనులన్నీ కూడా స్టాగ్నెంట్గా ఉంటాయన్నమాట. కొన్ని కొన్నిసార్లు మీరు ఇవాళకి ఇవాళ ఈ పని అయిపోతుంది అనుకున్నది కూడా ఆలస్యంగా పూర్తవుతూ ఉంటుంది, లేకపోతే ఆ పని ముందుకి కదలకపోవచ్చు. ఇది ఒకటోది. రెండోది, రుణ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా వాళ్ళు కనుక రుణాల కోసం ప్రయత్నం చేస్తుంటే అది ఆల్మోస్ట్ 31వ తారీఖు రావాలి. అప్పటి వరకు కూడా రుణాలు వచ్చే అవకాశం కొంచెం తక్కువగా కనపడుతోంది. ఆరోగ్యం గురించి మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. రిలీఫ్ ఆల్రెడీ కొంచెం ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక రిలీఫ్ రావడానికి 31st రావాలన్నమాట, 31 రావాల్సిందే. కొంతవరకు దైవారాధన చేయడానికి అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కానీ మనసు స్థిరంగా ఉండదు, ఏదో ఒక ఆలోచనతోటి కలతతోటి నిండి ఉంటుంది. ఎప్పుడు కూడా ఏదో ఒక భయము, ఆందోళన, మన పనులు అవ్వడం లేదు, మనకి డబ్బులు రాలేదు, లేదా మన ఆరోగ్యం బాగాలేదు, లేదా కోర్టు కేసులు వాయిదా పడుతున్నాయి, ఇలాంటి ఆలోచన ఎక్కువగా కనపడుతూ ఉంటుందన్నమాట. అందుకని ఏంటంటే కొంచెం ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి, తప్పకుండా పనులు పూర్తవుతాయి. ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి టైం బాగుండనప్పుడు పనులు కూడా ఆలస్యంగా అవుతూ ఉంటాయి. టైం బాగుండలేదు అంటే మీనింగే అది కదా, పనులు ఏవి అవ్వవు అని చెప్పుకోవటం ఒక రకంగా. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. సంతానం కూడా ముఖ్యంగా వారి ఆరోగ్యం గురించి, వారి విద్య గురించి మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీ సంతానానికి సంబంధించి మీరు ఏ పని తలపెట్టినా కూడా నెమ్మదిగా పూర్తవుతూ ఉంటుంది, ఆ విషయాన్ని కూడా గమనించండి. ఇంకా భార్యాభర్తల మధ్యనైతే కొంతవరకు అనుకూలంగానే ఉంది, పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. అలాగే వ్యాపారం చేస్తున్న వారికి కూడా పనులు నెమ్మదిగా పూర్తవుతూ ఉంటాయి. మీరు కనుక ఏదైనా మీ వ్యాపార పరంగా కొంతవరకు అభివృద్ధి చేయాలనుకుంటున్నా, లేకపోతే ఆర్థికంగా కొంత అభివృద్ధి ఉంటుందా అని గనక ఆలోచన చేస్తూ ఉంటే అందులో మాత్రం పెద్దగా ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపించటం లేదు. ఉద్యోగస్తులు మాత్రం కొంతవరకు శ్రమకి గురవుతూ ఉంటారు. అలాగే ఏంటంటే వాళ్ళు పనులు కూడా స్లోగా అవుతూ ఉంటాయి. కొన్ని చేంజెస్ లాంటివి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, కానీ ఆ చేంజెస్ ఏవి కూడా అంత అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవడానికి కనిపించటం లేదు. సో కొంత నెమ్మదిగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, దైవారాధన చేయండి, లేదా కొంచెం ఏదైనా వేరే ఆట విడుపు చాలా ఉంటాయి మనకి, అంటే కొంచెం వేరే యాక్టివిటీస్ లాంటివి పెంచుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇలా కొంత చేసుకుంటూ వెళ్తే 31st నుంచి కొంత ప్రోగ్రెసివ్గా మెల్లగా మీరు ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మిధున రాశి వారు మాత్రం ఈ వారం అంతా కూడాను ప్రశాంతంగా ఉండే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. మెడిటేషన్ లాంటిది చేసేందుకు, యోగా లాంటివి చేసేందుకు ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మనం సూర్యారాధన చేస్తూ ఉంటాం కదా, అందులో మనకి ద్వాదశ నామాలతోటి సూర్య నమస్కారాలు చేస్తాం. కాబట్టి మీరు సూర్య నమస్కారాలు ఈ వారం రోజులు చేయండి, మంచి ఫలితాలు కనపడతాయి. మీకు మీరే చాలా నాకు రిలీఫ్ వచ్చింది అని అనుకుంటారు. కాబట్టి సూర్య నమస్కారాలు చేయటము, అలాగే సూర్యారాధన చేయటము మీకు చాలా చక్కటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఇవి మిధున రాశి వారి ఫలితాలు.